శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 854వ నామాన్ని మనం చేరుకున్నాం. అమ్మవారి పేరు సారసి. కొద్దిగా రెగ్యులర్గా చూసే పేరు, వినే పేరు కాదు, బట్ సారసి. ఓంకారము నమః పదాన్ని రెండు వైపులా జోడిస్తే మంత్ర రూపాన్ని సిద్ధించుకుంటుంది. ఓం సారస్యై నమః. ఇలా పంకేరుహం తామర సంసారసం సరసీరుహం అని అమరకోశం. అంటే సరసీభవం సారసం, సరస్సున పుట్టినటువంటిది తామర పువ్వు అని అర్థం అనమాట. జగదంబ సరస్సును పుట్టింది, మనందరికి కూడా తెలుసు. అమ్మవారు జలం నుంచి క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి ఎంత స్వీట్ ఫీలింగ్ ఉంటుందో శ్రావణ మాసంలో. మరీను ఈ భావన, అమ్మవారిని ఒకసారి భావన పూరితంగా స్మరించుకోవడము అంటే బ్రహ్మ జలశ్చోతనాత్ వేదాహ సరాంసి అని కైవల్య ఉపనిషత్తు. బ్రహ్మ అనేటటువంటి వాడు పెద్ద సరస్సు అయితే ఆ సరస్సులో ఆవిర్భవించినటువంటి కమలమే అమ్మవారు అని చెప్పింది కైవల్య ఉపనిషత్తు. కనుక ఆవిడే శ్రీ మహాలక్ష్మి, ఆవిడే పద్మావతి. అంటే సరస్సున పుట్టినది అనే అర్థం సారసి. సరసి భవం సారసం అని అర్థం అన్నమాట. సరస్సున పుట్టినటువంటి అమ్మవారు అనగానే మనకి మధుర మీనాక్షి అమ్మవారి జ్ఞాపకానికి వస్తారు కదా. ఆ మధుర మీనాక్షి అమ్మవారి యొక్క ముఖారవిందం, ఆ సరస్సులో వచ్చినటువంటి ఆ స్వర్ణ కమలం, ఇవన్నీ కూడా జ్ఞాపకానికి వస్తాయి. అలాంటి అమ్మవారిని మనస్ఫూర్తిగా పవిత్రమైన ఈ శ్రావణ మాసంలో స్మరించుకుంటూ పలుకుదాం. ఓం సారస్యై నమః. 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 ఓం శ్రీయై నమః.
అలాగే మా అమ్మగారి స్నేహితురాలు చేసుకున్నటువంటి శ్రావణ శుక్రవార పూజ అదంతా కూడా ఒకసారి, అంటే అందరూ చాలా బాగా చేసుకుంటారు నాకు తెలుసు. ఇప్పుడు నేను చూపించేదానికంటే కొన్ని వందల రెట్లు కూడా బాగా చేసుకుంటారు నాకు తెలుసు. కానీ ఏమో ఎన్ని మనం చేసినా ఇంకొక అమ్మ ఎలా చేసిందో అదొకసారి చూడాలి అనిపిస్తుంటుంది. చూస్తే మళ్ళీ కొత్త ఆనందం కలుగుతుంటుంది కదా, కాదనలేరు కదా మీరు కూడా. అందుకని ఒక అమ్మ పంపినటువంటి ఆ వీడియోని జతపరిచి మనందరం మళ్ళీ ఆనందాన్ని అనుభవిద్దామని జత చేస్తున్నాను. జై శ్రీకృష్ణ.
పూజ చేయించాను, నన్ను కూడా చూపించుకున్నాను. కాస్త చెవులు సర్దుకుంటా. గౌరమ్మని చూపించావమ్మా? చాలు, కొంచెం చాలు, నేను ఎక్కువ అవసరం, కొద్దిగా చాలు.